Hi hello welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు మీకోసం ఒక మంచి వీడియో అండి. వీడియో ఏంటి అనుకుంటున్నారా? నేను ఫస్ట్ టైం ట్రై చేసిన బీరకాయ పచ్చడి చాలా అంటే చాలా బాగా కుదిరింది, చాలా టేస్టీగా కూడా ఉంది. మరి నేను ఎలా రెడీ చేశానో, అందులో ఏమేమి వేసానో మీకు ప్రతిదీ షేర్ చేసుకుంటాను. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. సో బీరకాయ పచ్చడికి కావాల్సిన పదార్థాలు మీకు చెప్తాను. సో ఒక పావు కిలో బీరకాయలు తీసుకున్నాను. తర్వాత దానిపైన ఉన్న పొట్టు ఇలా లైట్గా తీసుకున్నాను, మొత్తం తీయలేదు. ఇంకా వాటిని మంచిగా కడిగేసుకొని ఇలా చిన్నగా ముక్కలు చేసుకున్నాను. తర్వాత కొన్ని పల్లీలు, కొద్దిగా ఆయిల్, కొద్దిగా జీలకర్ర ఆవాలు, కొద్దిగా పసుపు, కొద్దిగా అల్లం ఎల్లిగడ్డ పేస్టు, ఒక పన్నెండు వరకు ఎండుమిర్చి, ఒక టమాటా, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా ధనియా పౌడర్. మరి ఇప్పుడు ఎలా రెడీ చేశానో చూపిస్తాను చూడండి, వీడియో మంచిగా చూడండి. సో ముందు పొయ్యి వెలిగించుకొని కడాయి పెట్టుకున్నాను. తర్వాత కడాయి వేడైన తర్వాత కొన్ని పల్లీలు వేసుకొని ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై ఎలా చేసుకోవాలి అంటే పల్లీల పైన ఉన్న పొట్టు కలర్ మారిపోవాలి. అలా మాడితే సారీ అలా మారిపోతేనే పల్లీలు బాగా ఫ్రై అయినట్టు. సో చూడండి, ఇలా అంటే పొట్టు ఊడిపోవాలి, అప్పుడే మనకు పల్లీలు బాగా ఫ్రై అయినట్టు. తర్వాత వీటన్నిటిని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా ఫైన్గా పౌడర్ చేసుకోవాలి. ఎప్పుడైనా ఫస్ట్ మనం పల్లీలని పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. తర్వాత కడాయి తీసుకొని కడాయి వేడిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడి అయిన తర్వాత ఈ బీరకాయ ముక్కలు ఉన్నాయి కదా, వీటన్నిటిని మంచిగా ఆయిల్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. తర్వాత ఒక టమాటాను ఇలాగ ముక్కలు చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి పది లేదా పన్నెండు ఎండుమిర్చి వేసుకొని బాగా కలిపేసుకోవాలి. పచ్చిమిర్చి వేయట్లేదు, ఎండుమిర్చి వల్ల చాలా బాగుంటుంది. తర్వాత వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొద్దిగా అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకొని ఒక రెండు సెకండ్లు ఇలాగ బాగా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత ఇందులోకి కొద్దిగా ధనియా పౌడరు, కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకొని మరొక రెండు సెకండ్లు బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి కొద్దిగా పుల్లగా ఉండాలని చెప్పి కొద్దిగా చింతపండు కూడా వేసుకున్నాను. ఇది కూడా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇలా మనకు రెడీ అయిపోతుంది అనమాట. వన్ సెకండ్ తర్వాత ఇది చల్లన్న తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు పల్లీల పొడి, ఈ బీరకాయ మిశ్రమం మొత్తం మంచిగా కలిపేసుకోవాలి. తర్వాత దీని అంతటిని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఉప్పు ఎక్కువైంది తక్కువైందో చూసుకోండి, తక్కువైతే వేసుకోండి. తర్వాత పోపు కోసము నూనె పోసుకొని ఎండుమిర్చి, జీలకర్ర ఆవాలు, కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా ఇంగువ, కొద్దిగా కరివేపాకు వేగిన తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని అన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత రెడీగా ఉన్న బీరకాయ పచ్చడిలో ఈ పోపు తీసుకొని వేసేసుకోవాలి. ఈ పోపు మొత్తం బాగా కలిపేసుకోవాలి. అలాగే ఇందులోకి బాగా టేస్టీగా ఉండాలి అంటే ఒక ఆనియన్ ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అప్పుడు తింటూ ఉంటే ఆనియన్ తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. సో ఇదండి బీరకాయ పచ్చడి. చాలా ఈజీగా, చాలా సింపుల్గా, టేస్టీగా చేసుకోవచ్చు అనమాట. ఎప్పుడు కూరలు పప్పులు కాకుండా అప్పుడప్పుడు ఇలాగ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇది అన్నంలోకి చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. మరి ఈ వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you to all. Bye bye.